అని అంటుంది. వద్దన్నయ్య, అక్కడికి వెళ్ళినప్పుడే నిర్లక్ష్యం చేసిన వ్యక్తి మన ఇంటికి వస్తే మాత్రం బాగా చూసుకుంటాడా? అయినా వద్దు, ఇక అలాంటి వాళ్ళతో వైద్యం చేయించొద్దు, మరో మంచి డాక్టర్ని కలుద్దాం. అలాగే అమ్మా, నువ్వు చెప్పినట్లే చేద్దాం అని హరిశ్చంద్ర ప్రసాద్ అంటాడు. ఇక సౌదామిని అయితే, సారీ అన్నయ్య, నేను నాగేంద్ర ప్రసాద్ని కలిశాను, కానీ నీకు ఆ విషయం చెప్పలేదు, చెప్పను కూడా. వాడిని తలుచుకుంటేనే నాకు చాలా బాధ వేస్తుంది. నా కూతురు పరిస్థితికి కారణం వాడే, అందుకనే వాడి గురించి నీ దగ్గర చెప్పలేదన్నయ్య అని మనసులో అనుకుంటుంది. మరోవైపు మైథిలి అయితే గుడికి వెళ్తుంది. ఇక దేవుడితో, ఏంటి దేవుడా ఇలాంటి పరిస్థితి వచ్చింది? నాన్న మీద అత్త చాలా కోపంగా ఉంది. నాన్న బాధ చూడలేక నేను రెండు కుటుంబాలను కలపాలని హైదరాబాద్కు వచ్చాను. కానీ అత్తను చూస్తే అత్తకు అసలు నాన్న మీద కోపం పోలేదు, ఇంకా ఇంకా కోపం పెంచుకుంది. ఇక ఈరోజు అది కళ్ళారా చూసిన తర్వాత నేను మా రెండు కుటుంబాలని కలపాలనుకోవడం జరుగుతుందా? నాకు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అని అనుకుంటుంది. ఇంతలో మైథిలికి ఫోన్ వస్తుంది. ఎవరు అని అడిగేసరికి, నేను మేడం, మొన్న హరిశ్చంద్ర ప్రసాద్ గారిని కలవడానికి వచ్చారు కదా, ఈరోజు అపాయింట్మెంట్ ఉంది అని అంటే, ఇక మైథిలి అయితే, అమ్మో అత్తే ఇంత కోపంగా ఉందంటే ఇక పెదనాన్న కూడా చాలా కోపంగా ఉంటారు కదా, నేను ఇప్పుడు వెళ్ళి నాగేంద్ర ప్రసాద్ కూతుర్నని చెప్తే పెదనాన్న కోపంగా ఉండడం వల్ల నన్ను దగ్గరకు కూడా తీసుకోరు, ఇక నేను వెళ్ళకపోవడమే మంచిది అని అనుకుంటుంది. ఇంతలో అవతల వ్యక్తి, ఏంటి మేడం ఏమీ మాట్లాడరు అంటే, నేను ఊళ్ళో లేనండి, బయట ఊరుకు వచ్చాను అని అంటుంది. మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా వస్తాను అని చెప్తే, చాలా కష్టం అమ్మా, అతి కష్టం మీద ఈరోజు ఒక అరగంట టైం కుదిరింది, సరే అమ్మా అంటూ ఇక అతను ఫోన్ పెట్టేస్తాడు. ఇక మైథిలి అయితే, సారీ పెద్దనాన్న, నిన్ను కలవాలని అనుకున్నాను, ఈ రెండు కుటుంబాలను కలపాలని అనుకున్నాను, కానీ అది జరిగేలా లేదు అని అనుకుంటుంది. సౌదామిని కూడా గుడికి వస్తుంది. తన కూతురు ఉషశ్రీని బాగు చేయి తండ్రి అని దేవుణ్ణి బయట నుంచి వేడుకుంటుంది. ఇక లోపలికి వచ్చేసరికి బుక్స్ అమ్మే దుర్గ సౌదామిని చూసి మేడం మేడం అని పిలుస్తుంది. ఇక సౌదామిని దుర్గ దగ్గరికి వచ్చి తన్ని చూసి చాలా ఆనందపడిపోతుంది. వ్యాపారం ఎలా ఉందమ్మా అంటే, బాగానే ఉందండి అని చెప్తుంది. మొన్న మీరు అక్కను అడిగారు కదా, అక్క కూడా ఈరోజు గుడిలోకి వచ్చిందండి, లోపలే ఉంది, అక్క కూడా మీరు కట్టుకున్న రంగు చీరే కట్టుకుంది అని చెప్పడంతో సౌదామిని, సరే అయితే నేను తనని మొన్న మిస్ అయ్యాను, ఇప్పుడు ఎలాగైనా కలుస్తానని ఇక ఆనందంగా లోపలికి వెళ్తుంది.
ఇక మైథిలి కోసం అయితే సౌదామిని వెతుకుతూ ఉంటుంది. మైథిలిని దూరం నుంచి సౌదామిని చూసి పిలుస్తుంది. ఇక మైథిలి అయితే, ఏంటి అత్తయ్యకు నేను నాగేంద్ర ప్రసాద్ కూతురునని తెలిసిపోయిందా, అందుకనే నా కోసం వచ్చిందా, ఇప్పుడు ఏమంటుందో ఏంటో అని చాలా టెన్షన్ పడిపోతుంది. సౌదామిని దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావమ్మా అని అడిగితే బాగానే ఉన్నానండి అని చెబుతుంది. ఓ నేనెవరో నీకు తెలియదు కదా అంటూ ఇక ఆ రోజు పుస్తకాల అమ్మాయి గురించి చెబుతూ తను తను పరిచయం చేసుకుంటుంది. అంటే అత్తకు నేనెవరో తెలియదన్నమాట. అత్త మనసు చాలా మంచిది, కానీ నాన్న మీదే చాలా కోపంగా ఉంది. భగవంతుడా, మా రెండు కుటుంబాల పరిస్థితి ఇంతే అని అనుకున్నాను, కానీ మా అత్త మనసు చూస్తుంటే నేను మార్చగలనన్న నమ్మకం నాకు తిరిగి వచ్చింది. ఎలాగైనా మా రెండు కుటుంబాలు కలవాలి స్వామి అని దండం పెట్టుకుంటుంది. ఇక సౌదామిని అయితే మైథిలితో కబుర్లు చెప్తూనే ఉంటుంది. మైథిలి అయితే సౌదామిని మాటలు విని చాలా ఆనందపడిపోతుంది. సౌదామిని మైథిలిని చూస్తే, నిన్ను చూస్తుంటే నీలో నన్ను చూసుకున్నట్లుగా ఉందమ్మా, నేను అంతే నీకులాగే ఆలోచిస్తాను అని అంటే, కాదమ్మా మీకులాగే నేను ఆలోచిస్తాను అని మైథిలి అంటుంది. నువ్వు చాలా గడుచుపిల్లవి, చాలా మంచితనం ఉంది నీలో, అలాగే నువ్వు చాలా చక్కగా మాట్లాడుతున్నావు. ఇక నీతో మాట్లాడుతూ ఉంటే నాకు టైమే తెలియటం లేదు.